జై దుర్గా భవానీ అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ రామరాజు గారు. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా స్త్రీ పురుష వశీకరణ. ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారికి కాల్ చేయండి. సంప్రదించవలసిన సెల్ నంబర్ 6302770590.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు మన వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను గర్ల్స్ గురించి. సో ఎక్సైటెడ్గా ఉంటుంది వీడియో, స్కిప్ చేయొద్దు. అండ్ కొత్తగా ఛానల్ చూస్తున్నారా సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియో నచ్చిందా లైక్, షేర్, కామెంట్ కూడా చేసేసేయండి. అండ్ నార్మల్గా ఏంటంటే కొంతమంది స్త్రీల గురించి మనం మాట్లాడుకుంటే, సో కొన్ని విషయాలకు లొంగని స్త్రీ కొన్ని విషయాలకు లొంగుతుంది. బట్ ఏంటి అవి, ఏ విషయాలకి ఒక స్త్రీ అట్రాక్ట్ అయిపోతుంది అనేది కొన్ని పాయింట్స్ ఏవైతే ఉంటాయో మీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్లీ అమ్మాయిలకు కావాల్సింది ఏంటి అనేది మనం కొంచెం ఓపెన్గా మాట్లాడుకుంటే, యాక్చువల్లీ వాళ్ళకి కావాల్సింది love, caring, money and time అనమాట. సో ఇవన్నీ నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్లో మేబీ చెప్పుంటానేమో, కానీ యాక్చువల్లీ కామన్ రీజన్స్ అనమాట ఇవన్నీ కూడా. అంటే ప్రతి ఒక్క అమ్మాయికి ఉండే కామన్ థింగ్స్ ఇవన్నీ కూడాను. సో తన పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి తనకి టైం ఇవ్వాలి, టైం స్పెండ్ చేయాలి, అండ్ తర్వాత తనకు కావాల్సినవన్నీ తెచ్చిపెట్టాలి, లవ్ ఇవ్వాలి, కేరింగ్ ఇవ్వాలి, చిన్న పాపలాగా ప్యాంపరింగ్ చేయాలి. ఇవన్నీ కామన్గా ప్రతి ఒక్క అమ్మాయికి ఉండే థాట్స్ అనమాట. బట్ ఈ థాట్స్లో ఏంటంటే కానీ కొంతమంది అమ్మాయిలు ఏంటంటే కొన్నిటికి అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు అనమాట. I think ఇప్పుడు ఒక నిజాలు చెప్తే ఒక అమ్మాయి నమ్మకపోవచ్చు, కానీ ఒక అబ్బాయి అబద్ధాలు చెప్తే నమ్మే అమ్మాయిలు కూడా పిచ్చి అమ్మాయిలు ఈ రోజుల్లో ఉన్నారు అనమాట. ఎందుకంటే అబద్ధాలు చాలా స్వీట్గా అనిపిస్తాయి యాక్చువల్లీ, అది ఎవరికైనా కానీ. బట్ నిజాలు చెప్పడానికి ఫస్ట్ డేర్ ఉండాలి. బట్ చాలామంది మోస్ట్లీ అండ్ అంటే ఏదో తన నుంచి అట్రాక్ట్ అవ్వాలనో లేకపోతే ఏదో సంథింగ్ ఒక నెగిటివ్ థాట్స్ పెట్టుకోనో చాలామంది అబద్ధాలు చెప్తూ ఉంటారు గర్ల్స్కి అబ్బాయిలు అనమాట. బట్ కానీ విషయం తెలియంది ఏంటి అంటే ఇక్కడ చాలామంది గర్ల్స్ ఈ అబద్ధాలని ఈజీగా నమ్మేస్తున్నారు అనమాట. సో అదే నిజం అనుకుంటున్నారు కూడా. సో అలాంటి కొన్ని కొన్ని అబద్ధాలు ఏవైతే ఉంటారో వాటికి అట్రాక్ట్ అయ్యే గర్ల్స్ కూడా చాలామందే ఉన్నారు అనమాట. బట్ వన్ డే వాళ్ళకి తెలుస్తుంది అనుకోండి మీరు చెప్తుంది అబద్ధాలు అని. బట్ స్టార్టింగ్లో ఏంటంటే ఈ అబద్ధాలకి అట్రాక్ట్ అవుతారు కొంతమంది అమ్మాయిలు. అండ్ తర్వాత సెకండ్ వన్ వచ్చేసి ఏంటి అంటే మనీ. మనీ పర్పస్లో కూడా అట్రాక్ట్ అయ్యే గర్ల్స్ చాలామందే ఉన్నారు అనమాట. అంటే ఏంటంటే వాళ్ళకి I think వాళ్ళకి లవ్ అవసరం లేదు, కేరింగ్ అవసరం లేదు, అండ్ మీరు ఎలా ఉన్నా అవసరం లేదు, మీరు ఎక్కడ ఉన్నా అవసరం లేదు, వాళ్ళతో టైం స్పెండ్ చేయాల్సిన అవసరం కూడా లేదు, కేవలం మనీ ఉంటే చాలు అనుకునే థాట్స్ కొంతమంది గర్ల్స్లో ఉంటుంది అనమాట. బట్ అలాంటి వాళ్ళు ఏంటంటే సో కేవలం మనీకి మాత్రమే లొంగుతారు. అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఏంటంటే నిజమైన ప్రేమ. సో ఎవరైతే ఒక సిన్సియర్ లవ్ ఇస్తూ ఉంటారు, అంటే ఎలా అంటే ఒక పేరెంట్స్ తర్వాత ఒక పేరెంట్స్ లాగా ట్రీట్ చేసే లవ్ ఉంటుంది, ప్యూర్ లవ్ అనమాట అది. అంటే ఎవ్రీథింగ్ వాళ్ళ గురించి థింక్ చేస్తూ ఉంటారు. ఈ టైంకి తిన్నారా, ఈ టైంకి పడుకున్నారా, ఈ టైంకి ఏం చేస్తున్నారు, తనతో మాట్లాడాలి అనిపిస్తుంది, టైం స్పెండ్ చేయాలి అనిపిస్తుంది. సో అంటే తనే లైఫ్ అని ఎవరైతే ఫిక్స్ అయిపోయి ఉంటారో వాళ్ళు ఇవి మాత్రమే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు అనమాట. సో ఇలాంటి వాటికి అట్రాక్ట్ అయ్యే గర్ల్స్ కూడా కొంతమంది ఉన్నారు. నెక్స్ట్ వన్ వచ్చేసి అబ్బాయిల బాడీ అనమాట. యాక్చువల్లీ అబ్బాయిల బాడీ స్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో దానికి అట్రాక్ట్ అయ్యే గర్ల్స్ కూడా కొంతమంది ఉన్నారు అనమాట. I think perfect height weight maintain చేసుకుంటూ మంచిగా అంటే ఈ జిమ్కి వెళ్ళే వాళ్ళు కానీ పర్ఫెక్ట్ బాడీ మెజర్మెంట్స్ ఉంటాయి అండ్ చూడంగానే ఒక గర్ల్ని అట్రాక్ట్ చేస్తుంది అనమాట. సో ఎంత హ్యాండ్సమ్ ఉన్నాడు అనే ఒక థాట్ ఏదైతే వస్తుందో చూసారా, దానికి కూడా చాలామంది గర్ల్స్ అట్రాక్ట్ అవుతూ ఉంటారు. అందుకే చెప్తుంటాం మామూలుగా అబ్బాయిలు బాడీని పర్ఫెక్ట్గా మెయింటైన్ చేసుకోండి, సో ఎక్సర్సైజెస్ చేసుకోండి, ఫిట్గా ఉండండి అని కూడా నేను కొన్ని వీడియోస్లో చెప్తూ ఉంటాను. బట్ ఇక్కడ కూడా అది వర్కౌట్ అవుతుంది అనమాట. ఎందుకంటే మోస్ట్లీ చాలామంది గర్ల్స్ ఏంటంటే అబ్బాయికి అంటే హైట్ వెయిట్ కానీ లేదా పర్ఫెక్ట్ ఫిట్నెస్ మెయింటైన్ చేస్తున్నాడా లేదా అనేది కూడా చాలామందిని ఇంప్రెస్ చేస్తుంది అనమాట. సో ఇక్కడ కూడా దేనికి లొంగని స్త్రీ ఇలాంటి విషయంలో కూడా లొంగుతారనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి డేరింగ్ పర్సన్స్ అనమాట. అబ్బాయిల్లో కూడా చాలామంది డేర్గా ఉండేవాళ్ళు ఉన్నారు, పిరికిగా ఉండేవాళ్ళు ఉన్నారు, I mean భయపడే వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఈ డేరింగ్ స్టెప్ తీసుకునే అబ్బాయిలు అంటే మాత్రం అమ్మాయిలు పడి చచ్చిపోతారంట. అంటే తన కోసం ఏమైనా చేయాలి, ఎంత దూరమైనా వెళ్ళాలి అండ్ ఏ విషయంలోనూ కూడాను భయపడటం, వెనకడుగు వేయటం నచ్చదనమాట గర్ల్స్ కొంతమంది. సో అండ్ ఏదేమైనా సరే నేనున్నాను అని కానీ, నేను చూసుకుంటాను అని కానీ, I mean ఒక భరోసా ఎవరైతే ఇస్తుంటారో, ఒక డేరింగ్ స్టెప్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళంటే మాత్రం అమ్మాయిలకి చాలా చాలా ఇష్టం అంట. సో ఇవన్నమాట ఎగ్జాక్ట్లీ కొన్ని పాయింట్స్ అనమాట అమ్మాయిల్ని అట్రాక్ట్ చేసుకోవటానికి ఇవన్నీ కూడా. సో ఫ్రెండ్స్ ఇదనమాట వీడియో, అమ్మాయిలు అట్రాక్ట్ అవటానికి ఫ్యూ పాయింట్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నారా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నా ఇన్స్టాగ్రామ్ ఐడి కానీ మెయిల్ ఐడి కానీ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తూ ఉంటానండి. నా ప్రతి ఒక్క వీడియోలో ఉంటుంది, I mean check చేయండి, కామెంట్ సెక్షన్లో అడగొద్దు మళ్ళీ మళ్ళీ కూడాను. ఏదో ఒక వీడియోలో డెఫినెట్లీ ఉంటుంది. మాక్సిమం 90% నేను ప్రతి ఒక్క వీడియోలో నా ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్ ఇచ్చేస్తూ ఉంటాను, చెక్ చేసేసుకోండి. Thank you so much friends. And ఇలానే వీడియోస్ని చూస్తూ ఉండండి. అండ్ దాంతో పాటుగా సో మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎవరికైనా యూజ్ అవుతుంది వీడియో అనిపిస్తే షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మనం ప్రతి ఒక్క వీడియోలో నేను స్ట్రాంగ్గా చెప్పగలను, ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందండి. ఏదో సంథింగ్ వీడియో చేయాలి అనే థాట్లో అయితే కాదు, ఖచ్చితంగా వీడియో చూసిన తర్వాత కొంత ఇన్ఫర్మేషన్ అయినా ఈ వీడియో చూసిన తర్వాత తెలిసింది అనే ఒక సాటిస్ఫాక్షన్తో మన వీడియో చూసి వెళ్ళాలి అనమాట. సో నా టార్గెట్ అదే. సో మీ అందరికీ చాలామంది కూడా మంచి కామెంట్స్ అనమాట. I think చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా పాజిటివ్ నెగటివ్ కామెంట్స్ మేబీ ఏ వీడియోలో అయినా వస్తూనే ఉంటాయి కానీ బట్ మ్యాక్సిమం నాకు వీడియోస్లో 80 to 90% మంచి పాజిటివ్ కామెంట్స్ వస్తూ ఉంటాయి. Thank you so much అండి అర్థం చేసుకుంటున్నందుకు, సపోర్ట్ ఇస్తున్నందుకు కూడాను. సో ఇలానే వీడియోస్ చూస్తూ ఉండండి, ఇంకా మంచి మంచి వీడియోస్ నేను చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉంటాను. Thank you so much friends. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care, bye bye.